శబ్దంతో కేకవేసి,
గొప్ప శబ్దముతో కేక వేసి,
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని.
తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను నేను.
నా ఆయన ఇలాగ చెప్పి ప్రాణము విడిచెను.
ఆయన ఇలాగ చెప్పి ప్రాణం విడిచానండి. ఇదే మాట మనం కీర్తనలు ముప్పై ఒకటి ఐదవ వచనంలో కూడా మనం చూడగలుగుతున్నామండి.
నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను.
నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. ఇక్కడ మనం చూస్తేనండి, యేసుక్రీస్తు వారు సిలువలో పలుకుచున్న ఏడవ మాట అండి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా, న్యాయవంతుడిగా, పాపరహితుడిగా ఈ లోకానికి మనల్ని రక్షించడానికి వచ్చాడండి. ఆ తండ్రి తనకు అప్పగించిన పనిని అప్పగించిన పనిని తీర్చండి. ఆఖరిగా తను సిలువలో వేలాడుతున్న ఆఖరి క్షణాల్లో సిలువలో యేసుక్రీస్తు వారు ఆ ఏడవ మాట పలుకుచుండగా ఆ మాట ద్వారా ఆయన మనకు నేర్పిస్తున్న పాఠం ఏమిటో కొద్ది నిమిషాల్లో దేవుని మాటల్లో మనం ద్వారా తెలుసుకుందామండి. తండ్రి అండి, నీ చేతులతో నా ఆత్మను అప్పగించుచున్నాను. ఇక్కడ మనం చూస్తే తండ్రి అనే మాట మనకు యేసుక్రీస్తు వారు పలుకుచున్నట్లుగా కనబడుతుందండి. ఇక్కడ చూస్తే యేసుక్రీస్తు వారు తండ్రికి ఎంత విలువనిస్తున్నారో, తండ్రి పట్ల ఎంత విధేయత చూపిస్తున్నారో ఆ మాటల ద్వారా మనం చూస్తున్నామండి. అంతేకాదండి, యేసుక్రీస్తు వారు ఏ పని చేసినా కానీ తండ్రి మహిమార్థమే, ఏ మాట మాట్లాడినా కానీ నా ద్వారా నా తండ్రి ఇవి బయలుపరిచారని అంటాడండి. ప్రజలు చెప్పే మాటలకి అతను పొంగిపోడండి. ఆ తండ్రి నా మాటలు చెప్పాడు, నా ద్వారా అదైనా చెప్పాడని అంటాడండి. నా ద్వారా నాకు చెప్పాడు అంటాడండి. ఎన్నో ఆశ్చర్య కార్యాలు ఆయన చేసినప్పటికీ నేను చేసిన కవి కాదు, నా తండ్రి నా నా ద్వారా చేశాడని అంటాడండి. ఇక్కడ మనం చూసినట్లయితేనండి, నా దేవా నా దేవా, ఇక్కడ ఆఖరిగా యేసుక్రీస్తు వారు ఫస్ట్ ప్రార్థిస్తున్నాడు. ఏమనంటే, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుడు. ఇక్కడ కూడా మనం చూస్తున్నామండి, ఇక్కడ యేసుక్రీస్తు వారు తండ్రిని జ్ఞాపకం చేసుకుంటున్నారండి. నాలుగో మాటకు వస్తే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. ఇక్కడ చివరికి వస్తే, తండ్రి నా చేతి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను. ఇక్కడ కూడా మనం తండ్రిని జ్ఞాపకిస్తున్నట్లుగా ఇక్కడ చూస్తున్నామండి. ఇక ఆత్మ విషయానికి వస్తే, మనిషి ఎంతగానో, మనిషి అనేది రెండు శక్తుల కలయికండి. ఒకటేమో శరీరము, ఇంకొకటి ఆత్మ అండి. శరీరం ఎక్కడి నుంచి వచ్చిందండి? శరీరం మట్టి నుంచి వచ్చిందండి. ఆత్మ అండి దేవుడు గర్భములో, తల్లి గర్భంలో పెట్టి ఈ భూమిపై మనకి మనల్ని పంపించాడండి. అంతేకాదండి, దేవుడు ఏ విధంగా మనల్ని సృష్టించాడో అదే విధంగా తిరిగి తండ్రి అంతే పరిశుద్ధంగా, అంతే నిర్ నిష్కల్మషం లేనట్లుగా తండ్రికి మన ఆత్మని అప్పగించాలండి. ఇక్కడ మనం చూస్తేనండి, యేసుక్రీస్తు వారు ఎంతో పరిశుద్ధంగా మనల్ని ఉంచాడండి.
అంతే పరిశుద్ధంగా ఇక్కడ ఆత్మను దేవుడికి ఎవరు అప్పగిస్తున్నట్లు మనకు కనబడుతున్నారండి? ఫస్ట్గా కనబడేది యేసుక్రీస్తు వారు మనకు కనబడుతున్నారండి. మనం ఇక్కడ చూస్తున్నట్లయితే ఇంకొక వ్యక్తి ఉన్నారండి. అపోస్తలుల కార్యములు ఏడు యాభై తొమ్మిది చూసినట్లయితే మనకి ఇక్కడ ఇంకొక వ్యక్తి అప్పగిస్తున్నట్టుగా కనబడుతుందండి.
ప్రభువును గూర్చి
ప్రభువును గూర్చి మొర్రపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా
మొర్రపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్ళతో కొట్టిరి.
వారిని రాళ్లతో కొట్టిరండి.
రాళ్ళతో కొట్టిరి.
ఇక్కడ మనం చూస్తే స్టెఫను గారు కూడా తన ఆఖరి క్షణాల్లో ప్రభువా నా ఆత్మను చేర్చుకొని పలుకుతున్నారండి. మనకి కడుపు కనబడుతుందండి. కానీ ఈరోజు శరీరం శరీరంలో ఉన్న ఆత్మ చాలా విలువైనదండి. నిత్యము జీవించే ఇది శరీర శరీరం కాదండి. నిత్యము శరీరం మనకు ఉంటుందండి? ఉండదండి. శరీరం ఎప్పటికైనా సరే మట్టిలో కలవాల్సిందండి. అలాంటి ఆత్మ గురించి ఎవరు కూడా ఆలోచించడం లేదండి. తరువాత చూసినట్లయితేనండి, శరీరం అండి మనకి ఎప్పుడూ ఉండదండి. ఉంటుందండి శరీరం? కానీ శరీరం కోసం ఎంతగానో ఆలోచిస్తున్నారండి. శరీరానికి ఎన్నో సదుపాయాలండి, ఎన్నో కొత్త కొత్త రకాల షాపింగ్ మాల్లు, ఎన్నో ఆహార పదార్థాలు. ఇక్కడికి అదే ఆరోగ్య విషయానికి వస్తేనండి ఎన్నో ఎన్నో హాస్పిటల్స్ అండి, ఎన్నో రకాల హాస్పిటల్స్ అండి. రాలిపోయే వెంట్రుకల దగ్గర నుంచి కాలిగోటి వరకు కూడా ఎన్నో వాడుతున్నారండి. ఇప్పుడు ఆత్మ కోసం ఎవరు కూడా పట్టించుకోవట్లేదండి. మనకి ముఖ్యమైనది ఏంటండి? ఆత్మ అండి. దేవునికి పరిశుద్ధంగా ఇవ్వాల్సింది ఏంటండి? శరీరం అండి. దేవునికి మనం శరీరాన్ని ఇస్తామండి, ఆత్మనే దేవుడికి ఇస్తామండి. దేవునికి శరీరము మనం ఇవ్వమండి, ఆత్మనే దేవునికి ఇస్తామండి. ఇంకా మనం చూసినట్లయితే మొదటి పేతురు రాసిన పత్రిక ఒకటి పద్నాలుగు. మొదటి పేతురు ఒకటి పద్నాలుగు.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక
నేను పరిశుద్ధునై ఉన్నాను కనుక మీరు పరిశుద్ధుడై ఉండుడని రాయబడి ఉన్నదండి.
మీరు పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
కాబట్టి యేసుక్రీస్తు వారు తండ్రి అయితే యేసుక్రీస్తు వారి కొరకు ఏమిటండి? పరిశుద్ధంగా బ్రతకాలని చెప్తున్నారండి మనకి. ఆత్మను ఆయన అప్పగించేవిగా మనము ఉండాలండి. ఇంకో మాట చూసినట్లయితే మనం మొదటి పేతురు నాలుగు పంతొమ్మిది అండి.
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మను
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మను అప్పగించుకోవాలనండి. మనం ఎవరికి అప్పగించుకోవాలండి? ఎవరికి పడితే వాళ్ళకి మన ఆత్మను అప్పగించకూడదండి. మనం దేవుడికి అప్పగించాలండి. నమ్మకమైన సృష్టికర్తకి మన ఆత్మను అప్పగించాలండి. అంతేకాదండి, ఎలా పడితే అలాగా మన ఆత్మను అప్పగించకూడదండి. దేవుడు స్వీకరించాడండి. సత్ప్రవర్తన గల వారికే మన ఆత్మను అప్పగించాలండి. మన ఆత్మను లోపాలతో అబద్ధాలతో మనం జీవిస్తున్నామేమోనండి ఇప్పుడు, కానీ దేవుడు మన ఆత్మను అలా ఉన్నప్పుడు స్వీకరించాడండి. మన తప్పుల్ని దేవుని దగ్గర ఒప్పుకోవాలండి. నమ్మకమైన సృష్టికర్తకి మన ఆత్మను అప్పగించాలండి. దేవుడు మాటలు సెలవిస్తున్నాయండి, నేను చెప్తున్నాయి కాదండి. మనం నీతిగా జీవించాలి, అప్పుడే మన మన ఆత్మను దేవుడు స్వీకరిస్తాడండి. యేసుక్రీస్తు వారు సిలువలో పలుకుచున్న ఏడవ మాట మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, దేవుడు ఎలాగైతే మనల్ని ఈ లోకానికి పంపించారో అలాంటి పరిశుద్ధంగా ఈ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే ఆఖరి క్షణాల్లో మనం యేసుక్రీస్తు వారు పా మనం చేసిన పాపాలన్నీ ఒప్పుకొని మనం శరీరం కోసం ఆశపడుతూ జీవించే వ్యక్తులుగా కాకుండా ఆత్మ కోసం మనం బ్రతికే వ్యక్తులుగా ఉండాలండి. ఇప్పుడు శరీరం కోసం మనం జీవించకూడదండి, ఆత్మ కోసమే జీవించాలండి. ఇప్పుడు శరీరానికి ఎన్నో రాస్తున్నారు, ఎన్నో పోస్తున్నారు కానండి, అవి వ్యర్థమండి. ఇప్పుడండి మనిషి శరీరం చనిపోయిన తర్వాత దేనికి పనికిరాదండి. ఏ జంతువు చనిపోయినా దాని శరీరం ఏ బట్టలకో ఏ బ్యాగులకో పనికొస్తుందేమో కానండి, మనిషి శరీరం కూడా మాత్రం దేనికి పనికిరాదండి. యేసుక్రీస్తు వారు రక్తం ద్వారా శుద్ధి చేసుకుని ఆత్మలో ఏ కపటం లేకుండా పాపము లేని వారిగా తన ఆత్మను ఆయనకు అప్పగించారండి. ఖచ్చితంగా దేవుడికి మన ఆత్మను ఖచ్చితంగా మన ఆత్మని దేవుడు స్వీకరిస్తాడండి. దేవునికి మన ఆత్మను ఎలా స్వీకరించే వారిగా మనం జీవించాలండి? పరిశుద్ధులుగా జీవించాలండి. శరీరాన్ని మనం శరీరం కోరేవారిగా మనం ఉండకూడదండి. ఈ మాటలు మన హృదయాల్లో ఉంచుకొని దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసుకుందామండి. నేను ఫస్ట్ సారిగా ఇప్పుడు మాటలు మాట్లాడానండి. నా మాటలు ఏమైనా తప్పులుంటే క్షమించమని అడుగుచున్నానండి. అందరూ కళ్ళు మూసుకుంటే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయా తండ్రి నాయన ప్రభు యేసయ్య, యోగ్యత లేని తండ్రి నన్ను ఇక్కడ ఉంచి తండ్రి నాన్న ప్రభు యేసయ్య మాట్లాడడానికి మీరు సహాయం చేశారయ్యా. అయా నా మాటల్లో తప్పు తడబాటు ఉంటే క్షమించమని అడుగుచున్నానయ్యా. అయా తండ్రి నాన్న నాన్న ఇంకను నన్ను పరిశుద్ధపరిచే తండ్రి, ఇంకను బలపరిచే తండ్రి నాన్న, ఇంకను అభివృద్ధి పరచండి అయ్యా. నీకు స్తోత్రం తండ్రి. అయా తండ్రి, నేను చెప్పిన మాటల్లో ఏమైనా తప్పులు పొరపాట్లు ఉంటే క్షమించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.